Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు బజార్ వీధిలో సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి అభిషేకము, ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత సాయంత్రం సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. రాత్రి వేళ ఉత్సవ విగ్రహాలకు కల్లూరు గ్రామ పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు పాల్గొన్నారు.